పడ్డాయి. అయితే క్రస్ట్లో రెండు రకాలు ఉంటాయి. లిథోస్పియర్ అంటారు. లిథోస్పియర్ అంటే భూమి కింద భాగం ఉన్న, లిథో అంటే రాక్ అనమాట. రాక్ అంటే రాక్ అంటే రాయి. రాయి అనేది ఎక్కువగా ఉంటుంది. లిథో అంటే రాయి. రాయి అనేది గట్టి పదార్థం అని ఉంటుంది, దాన్ని క్రస్ట్ అంటాం. క్రస్ట్ అనేది దగ్గర దగ్గర ఒక hundred to one fifty kilometres లోతు వరకు ఫామ్ అవ్వబడి ఉండదు. మరి అంత లోతు అంటే మనకు అంత లోతు బోర్ వేయం కదా, మనం బోర్ వేసామంటే వెదర్డ్ ఎక్కువగా ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉపరితల భాగంలో అవుతుంది. కాబట్టి ఉదాహరణకు ఇప్పుడు భువనగిరి, నల్గొండ, తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా అరవై ఫీట్ల నుంచి వన్ ట్వంటీ ఫీట్స్ లోపు వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వెదరింగ్ అనేది అక్కడ ఎక్కువగా జరిగి ఉండి ఉంటుంది కాబట్టి ఎక్కువగా నైంటీ పర్సెంట్ ఆఫ్ బోర్వెల్స్ మనకు ఫస్ట్ అక్విఫర్ జో వచ్చేసి అరవై ఫీట్ల నుంచి ninety feets, ninety to one twenty feets మధ్యలో ఖచ్చితంగా.